చూడండి ఎంత భయంకరంగా. మరి ఏం చేస్తున్నారు? చూశారుగా వాళ్ళ బాధ. లైవ్ చూసే వాళ్ళు మీ అందరికీ కూడా అర్థమవుతుందా ఎన్ని కుట్రలు చేస్తున్నారో, ఇబ్బందులకు గురి చేస్తున్నారో. క్రైస్తవ సమాజం ఆ కన్నీళ్ళు పెట్టుకోకండి. కన్నీళ్ళు పెట్టుకుంటే కాదు, రోడ్ల మీదకి వస్తే న్యాయం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కన్నీళ్ళు పెట్టుకుంటే కాదు, కన్నీళ్ళు పెట్టుకుంటే న్యాయం జరగదు. మీరందరూ సంఘటితంగా అండి. న్యాయం జరగకపోతే నేను దేనికంటది అనుకుంటాను. మీ అందరూ ఒక సైన్యంలా ఏర్పడండి, మీకు అండగా జైబీ ఉంటుంది. మీ సైన్యమే నేను నడిపిస్తాను.
సర్వలోక సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన KreesthuVijayam viewers అందరికీ కూడా శుభాలండి. ఈ వీడియోలో ఈ ఉదయకాలం వేళ ఈ వీడియోను గూర్చి వివరించే ముందుగా 1-2 వచనాలు Bible నుండి మనం నేర్చుకుందాం. This know also that in the last days perilous times shall come. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఈ ఉదయకాలం వేళ క్రైస్తవ సమాజం, మన Telugu క్రైస్తవ సమాజం ఈ మాటలు వింటున్నటువంటి వారు తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఏంటంటే, మనం అంత్య దినాల్లో జీవిస్తున్నాం. ఇది అపాయకరమైనటువంటి కాలములు మనకు ఎదురవుతూ ఉంటాయి. అపాయకరమైన పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి. క్రైస్తవ సమాజానికి అపాయకరమైన పరిస్థితులు, గడ్డు పరిస్థితులు, శోధనలు, కొన్ని కష్టాలు, ఒక్కొక్కసారి మరి గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లు మనలో నుంచి కూడా బయలుదేరతాయి. ఒక్కొక్కసారి సేవకుల్లో కూడా గొర్రె తోలు కప్పుకున్న తోడేళ్లు మనకు ఎదురవుతుంటాయి. సంఘానికి ఇంటి లోపట, ఇంటి బయట కూడా శ్రమలు, కష్టములు, అపాయములు ఎదురయ్యే పరిస్థితులు. అందుకని విశ్వాసి చాలా జాగ్రత్తగా ఉండాలి. యాకోబు పత్రిక ప్రకారంగా అన్నింటికీ అంతము సమీపమయ్యున్నది గనుక మీరు స్వస్థ బుద్ధి కలవారై మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని యాకోబు హెచ్చరించాడు. రైట్, ఇక్కడ పౌలు గారు చెప్పిన మాటలు ముందుగా మనం గుర్తు చేసుకుంటున్నాం. కనుక క్రైస్తవ సమాజము ఏ విషయంలో కూడా కృంగిపోకుండా, అధైర్యం చెందకుండా విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. పరమత సహనం కలిగి ఉండాలి. ఇతరులను కూడా మనం చక్కగా ప్రేమించగలగాలి. శత్రువును కూడా ఆకలి కొంటే భోజనం పెట్టాలి, దాహం కొంటే నీళ్ళు ఇవ్వాలి. ఇలాంటి మంచి ప్రేమ, ఏదో సర్వజన సుఖినో భవంతు అంటారు, అది మాటల్లోనే చెప్తారు వాళ్ళు, క్రియల్లో ఉండదు.
మనమైతే మాటల్లో కాదు, క్రియల్లోనే మనం నెరవేరుస్తాం. శత్రువు దాహంగా ఉంటే నీళ్లిస్తాం, ఆకలి కంటే భోజనం పెడతాం. శత్రువును కూడా ప్రేమించు అని అంతకంటే శ్రేష్టమైన మాట ఇది. సర్వేజన సుఖినో భవంతు అనే మాట కంటే అతి గొప్ప మాట ఏంటంటే శత్రువుని నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు, నిన్ను వలే నీ శత్రువును కూడా ప్రేమించండి అని Bible చెప్తుంది. అలాగే పత్రికల్లో మనం చూస్తాం, నీ శత్రువు ఆకలి కొంటే భోజనం పెట్టు, దప్పిక కొంటే నీళ్ళివ్వు. పదే పదే ఈ మాటలు చెప్పబడ్డాయి. శ్రేష్టమైన మాటలు, kreesthu ఫాలోవర్స్ చేసేటువంటి అనుసరించేటువంటి మాటలు. సరే, కనుక ఈ ఉదయకాలం వేళ మరి ఈ విషయాలను మీ దృష్టికి తెస్తున్నానండి. అంత్య దినాలలో మనం జీవిస్తున్నాము అన్నది ముందుగా మీకు గుర్తు చేయదలుచుకున్నాను. అయితే ఇదే సమయంలో సంఘ పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసా? ఈ ఒక్క మాట చూసి మనం మళ్ళా వెనక్కి వద్దామండి. మీకా గ్రంథంలో 4వ అధ్యాయంలో మొదటి వచనంలో ఏముందండి? అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా. ఆధ్యాత్మికంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. ఏమండి, ఒకవైపు అంత్య దినముల యందు అపాయకరమైన కాలములు వస్తాయి అని పౌలు గారు తిమోతి పత్రిక ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉండగా, Bible మరో చోట ఏం రాయబడిందంటే, అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి, అంటే దాన్ని ఎవరు తాకటానికి లేనంత ఎత్తైన స్థలంలోకి అది ఎత్తబడుతుంది. ఎవరు పాడు చేయలేరు, ఎవరు హాని చేయలేరు, ఎవరు దాన్ని తాకలేరు, ఎవరు దాన్ని ఎత్తుకు ఎక్కలేరు. పర్వతముల శిఖరముల పైకి ఎత్తబడి నాటబడి స్థిరపరచబడుతుంది దేవుని మందిరము. గుర్తుంచుకోండి, దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఆమేన్ అని కామెంట్ చేయండి. అలాగే Jesus is coming soon అంటూ కూడా కామెంట్ రాయటం మర్చిపోకండి. దేవునికి మహిమకరంగా మనం కామెంట్ చేయాలి. రైట్, అభిప్రాయాలు వ్రాయండి. అప్పుడప్పుడు ప్రైజ్ the lord అంటూ కామెంట్ రాయండి. యేసు త్వరగా వస్తున్నాడు అని కామెంట్ కూడా వ్రాయండి. Telugu లోనైనా సరే వ్రాయండి. రైట్, కాబట్టి ఇక్కడ మనం ఏం చూస్తున్నామండి? ఈ వచ్చిన ప్రకారముగా ఇంకొక మాట ఏముందండి? ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. అంత్య దినాల్లో మనమందరము సంతోషించవలసినటువంటి వచనాలు కూడా ఉన్నాయి. మనకెప్పుడు అంత్య దినాలు అనగానే అపాయకరమైన దినాలండి. అబో శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సంఘానికి నష్టాలు వస్తాయి, అబో మరి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, హడావుళ్ళు వస్తాయి. నో నో నో, ఇంకొకటి కూడా ఉంది మనకి, బొమ్మ బొరుసులాగా రెండో అంచు కూడా ఉంది మనకి. ఏంటో తెలుసా? ప్రవాహములు వచ్చినట్లు జనులు మందిరములోకి వస్తారు. ఇప్పుడు మతోన్మాదులు చెలరేగిపోవటానికి కారణం ఇదే. ప్రజలు జల ప్రవాహంలాగా కొట్టుకొని వచ్చేస్తున్నారు, సత్యం దగ్గరకు వచ్చేస్తున్నారు. ఏమండి, నీరు పళ్ళ మెరుగు అన్నట్లుగా సత్యం దగ్గరకు వచ్చేస్తున్నారు. నీతిమంతుడైన యేసును తెలుసుకుంటున్నారు. మతంతో సంబంధం లేదు, వదిలేస్తున్నారు. మంచి దేవుడు కావాలి, పరిశుద్ధ దేవుడు కావాలి, మనుషుల్లాగా ప్రవర్తించని దేవుడు కావాలి.
మనుషులకు అతీతుడుగా జీవించే దేవుడు కావాలి, దేవుని గుణ లక్షణాలు కలిగిన దేవుడు మనకు కావాలి అని. ఏమండి, రెడ్ అని లేదు, కమ్మని లేదు, గౌడ అని లేదు, లేకపోతే నాయ బ్రాహ్మణ్ లేదు, బ్రాహ్మణ్స్ అని లేదు, రెడ్డిస్ అని లేదు, ఓన్లీ లేకపోతే మాల అని లేదు, మాదిగ అని లేదు, ఎరుకుల అని లేదు, యానాది అని లేదు, చెంచు అని లేదు. అన్ని కులములలో కూడా ప్రవాహము వచ్చినట్లుగా మందిరంలోకి వచ్చేస్తున్నారు, సత్యదేవునిలోకి వచ్చేస్తున్నారు. ఈ ప్రవచనాన్ని ఎవరు ఎదుర్కొంటారండి? ఎవరు ఆపగలుగుతారండి? ఉదయాన్నే ఉదయించే సూర్యుని వైపు చూసి నాకు ఇష్టం లేదు అని నేను చెయ్యి అడ్డం పెట్టాను అనుకోండి, వెళ్తురా నువ్వు రావద్దు, సూర్యుడా నువ్వు కనపడొద్దని, అది సాధ్యమేనా? అది అసాధ్యం. ఈ కొంతమంది మతోన్మాదులైన వారు చేసే పిచ్చి పనులు ఏంటంటే ఇదే. అరచేయి అడ్డు పెట్టి సూర్యుడు వెలుతురు రాకుండా భూమి మీదకి ఆపాలి అనుకుంటున్నారు. ఆ సూర్యుడు ఎవరండి? ప్రభు అయిన యేసే. ఆయన నీతి సూర్యుడు. ఏమండి, మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు. చూసారా? సరే, ఇది ఇక్కడ ముందుగా వాక్యానుసారంగా మిమ్మల్ని బలపరచడానికి నేను ఇష్టపడ్డా. ఈ ఉదయకాలం వేళ ధైర్యంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి. సైతాను పని ఒకవేళ సైతాను చేస్తున్నా దేవుడు తన పని తాను చేస్తూనే ఉన్నాడు. తన ప్రజల పక్షంగా ఆయన నిలబడే ఉన్నాడు. ధైర్యం తెచ్చుకోండి, ఆయన మనతోనే ఉన్నాడు. ఆయన సజీవుడు. ఆయనకు మరణం లేని ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. మరణపు ముళ్ళును విరిచిన వాడు ఆయనే. మరణాన్ని జయించి ఆయన ముందుగా చెప్పినట్లే తిరిగి లేచింది ఆయనే. ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు. ఓ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, యుద్ధాలు చేశారు, ఏదో రాజులాగా గుర్తింపు తెచ్చుకున్నారు, ఏదో మనుషులాగా ఘనత కావాలని కోరారు, ఆ తన్నుకున్నారు, ఇది చేశారు, అది చేశారు, ఇది చేశారు. అయితే యేసుక్రీస్తు వారిలో మాత్రమే పుష్కలంగా దైవ లక్షణాలు మనకు కనబడతాయి. పవిత్రంగా జీవించి పవిత్రంగా మరణించి అందరూ చూస్తుండగా పైకెళ్ళిన ఏకైక నిజ రక్షకుడు యేసే. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్, ఆమేన్ అని మీరు కూడా చెప్పండి. ఇక ఇప్పుడు పూర్తిగా విషయాల్లోకి వస్తే, ఇంచుమించుగా 4000 మంది ఆరాధిస్తున్నటువంటి ఒక చర్చిని అధికారులు, పోలీసులు, చివరికి కలెక్టర్ గారు కూడా కుమ్మక్కైపోయి ఆ యొక్క చర్చిని, ఆ పరిశుద్ధ స్థలాన్ని, ఆరాధించే స్థలాన్ని నామరూపాలు లేకుండా ధ్వంసం చేయటానికి పాల్పడ్డారండి. చాలా ధ్వంసం చేసేశారు. ఆ ప్రోక్లైన్లను తెచ్చి కూల్చివేశారు. సరి అయినటువంటి ఆలోచన లేకుండా దాని విషయంలో కోర్టులో జరుగుతున్నప్పటికి కూడా తొందరపాటు దుశ్చర్యలకు పాల్పడి, ఏమండి, ఈవెన్ కలెక్టర్ గారు కూడా, కర్నూలు జిల్లా కలెక్టర్ గారు లేడీ అనుకుంటానండి, ఆవిడ కూడా మరి వారితో కుమ్మక్కైపోయి కోర్టు తీర్పులతో మాకు ఇప్పుడు పని లేదని అది హైకోర్టులో నడుస్తుందని వాళ్ళు గీపెట్టి మొరపెట్టుకున్నా కూడా అదంతా పట్టించుకోకుండా మరి మతోన్మాదుల్లాగా వ్యవహరించి, మతోన్మాదుల్లాగా ఏమండి ధర్మం లేకుండా న్యాయం లేకుండా ఒక చర్చి మీద జరిగినటువంటి దాడిని మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇది ఆల్రెడీ జైభీమ్ అనేటువంటి ఛానల్లో ప్రసారం చేశారండి. ఆ క్లిప్స్ కూడా మీకు చూపిస్తానండి. ఓకే, సో కనుక ఇది చాలా దారుణం అండి, చాలా అతి దారుణాతి దారుణం. క్రైస్తవుల్ని ఈ రీతిగా బాధ పెట్టడం నిజంగా చాలా దుఃఖకరం అండి. క్రైస్తవ్యం అనేది శాంతిని ప్రకటించేది. త్రాగుబోతులు మారుతారు, దొంగలు మారుతారు, వ్యభిచారులు మారుతారు, మోసగాళ్ళు మారతారు, జూదం ఆడేవారు మారతారు. Kreesthuను నమ్ముకొని పాపాలు కడిగివేసుకొని మంచివారుగా జీవింపచేయగలిగిన శక్తి సామర్థ్యాలు క్రైస్తవ్యానికి మాత్రమే ఉంది. ఇది మతం కాదండి, ఇది ఒక మంచి మార్గం. కనుక దీన్ని అణిచివేయటానికి మరి సైతానుడు శతవిధాల ప్రయత్నిస్తున్నాడు. సైతానుడు తన వంతు తను ప్రయత్నం చేస్తూ అధికారులను కూడా ప్రలోభపెట్టి ఏమండి క్రైస్తవ్యం మీదకి ఉసుకొలుపుతుంది సైతానుడే, లేక ఆ మతోన్మాద శక్తులను ఉసుకొలుపుతుంది సైతానుడే. తనకు సమయం కొంచెమేనని గ్రహించి ఏదో ఒక రీతిగా సువార్తను అడ్డుకోవాలని, చర్చీలు లేకుండా చేయాలని, క్రైస్తవ సమాజాన్ని బాధించాలని, క్రైస్తవ్యాన్ని భారతదేశం నుంచి దూరం చేయాలని సైతానుడు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. కానీ it is impossible. అర్థమైందండి? ఒకవేళ మతోన్మాదులైనా, ఒకవేళ పోలీస్ యంత్రాంగంలో కొంతమంది మతోన్మాదులైనా, లేదా పెద్ద పెద్ద అధికార హోదాల్లో ఉన్నటువంటి మతోన్మాదులైనా, ఏ మతోన్మాది కూడా ఏమండి క్రైస్తవ్యాన్ని ఆపలేరు. హిందువులు నేను అంటలేదండి, ఇస్లాం వారిని నేను అంటలేదండి, మరొక మతం మరొక మతాన్ని మత ప్రస్తావన ఇప్పుడు నేను ఇక్కడ చేయట్లేదు. అయితే మతోన్మాదంతో వారు ఏ మతంలో ఉన్నా అది తప్పే, ఈవెన్ క్రిస్టియానిటీలో ఉన్న అది తప్పే. అయితే మరి ఈ అధికారులు విచక్షణను కోల్పోయి మంచి చెడు ఆలోచించకుండా, ప్రజల మనోభావాలు పట్టించుకోకుండా శాంతియుతంగా ఉండేటువంటి ఆ ప్రాంతాన్ని కల్లోలాలు సృష్టించే ప్రాంతంగా మరి అక్కడ ఇవి పోలీసులే దగ్గరుండి చేయటం, పోలీసులే చేయి చేసుకోవటం, పోలీసులే ప్రజల్ని అడ్డుకొని దాన్ని కూల్చివేసేటువంటి పనుల్లో నిమగ్నం కావడం, ఆ ప్రొక్లైన్లు అక్కడికి తేవడం, ఇదంతా కూడా చాలా దురదృష్టకరమైన సంఘటన. క్రైస్తవ సమాజం అంతా సంఘటితం కావాలి, ఏకం కావాలి, మేల్కొనండి. అర్థమైందా? ఏదో ఆదరణ కూడికలని, లేకపోతే ఏదో ఆ జైలు నుంచి వచ్చాం కాబట్టి ఆ సభ ఈ సభ అని ఏదో పూలమాలలు వేసుకోవటం, ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు చేయకండి. మనుషుల్ని పొగడకండి, మనుషుల్ని ఘనపరచకండి, మనుషుల్ని మహింపరచడం పక్కన పెట్టండి. మనకు దేవుడు ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నేను ఇంపార్టెంట్ కాదు, ఇంకొక వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, ఇంకొక వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, వీటి విషయాన్ని మనం పరిశీలించాలి. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, పరిశీలించాలి, ప్రార్థన చెయ్యాలి.
ఈ దిశగా ఆలోచించండి. మనకు అన్యాయం జరుగుతుంది, మనం గళం విప్పాలి, గొంతు విప్పాలి, ఏకం కావాలి. అంతేకాని ఏదో ఆదరణ సభలంటూ, లేకపోతే ఏదో మరి జైలుకెళ్ళొచ్చారండి అని చెప్పేసి వాళ్ళు ఏదో పూలమాలలేసి సత్కరించడాలు, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. నేను సత్యమే చెప్తున్నాను. ఈ మాటలు కొంతమందికి చేదుగా ఉండొచ్చు. కనుక నేను చెప్పింది సత్యమో కాదో మీరు ఆలోచించండి. దేవుని వాక్యానికి విఘాతం కలుగుతున్నప్పుడు వెంటనే స్పందించండి. దేవుని వాక్యానికి విఘాతం కలుగుతున్నప్పుడు వెంటనే మీరు స్పందించకపోతే భవిష్యత్తు తరాలు దేవునికి దూరం అవుతాయేమో, Bible లేకుండా చేస్తారేమో, చర్చిలు లేకుండా చేస్తారేమో. ఈ సమయంలో కొంతమంది తమ స్వార్థం కోసం, తమ యొక్క ప్రఖ్యాతుల కోసం, పేరు ప్రతిష్టల కోసం, పాపులారిటీ కోసం, ఫేమస్ కావటం కోసం మీడియాను అడ్డం పెట్టుకొని అమాయకులైన మీతో ఆటలాడుకుంటున్నారు. మీ దగ్గర డబ్బు సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఏమండోయ్, నాకు ఎలాంటి స్వార్థం లేదు. నాకు ఎవరో ఏదో పైసా ఇవ్వాలన్నా తీసుకోవాలి, వాళ్ళు ఏదో మీరేదో ఇవ్వాలి అన్న ఆశ నాకు లేదు. నేను సత్యం చెప్పాలి, యథార్థం మాట్లాడాలి, వాక్యానుసారంగా వాక్య మార్గంలోనికి క్రైస్తవ సమాజాన్ని నడిపించాలి, నిజ మార్గంలోకి, నిజ సత్యంలోకి నడిపించాలి అన్న భారం ప్రభు నాకు ఇచ్చాడు. నన్ను నమ్మండి. కనుక కొంతమంది ఏదో పగడాల ప్రవీణ్ గారి ఇష్యూ అడ్డం పెట్టుకొని ఇంకా దాన్ని కొనసాగించే ప్రయత్నం చేయటం అన్నది సరైన పద్ధతి కాదు. దాన్ని ఇంతటితో వదిలేద్దాం. మరొకసారి చెప్తున్నాను, కుటుంబ సభ్యులు కూడా దీనికి అంగీకరించారు, మౌనం వహించారు. ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి దీన్ని ఎవరు సాగతీతలు తీయొద్దు. సాగతీయాలి అని చూస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో స్వార్థ బుద్ధితోనే ఈ పని చేస్తున్నారు అని గుర్తించండి. ఆదరణ సభ అయినా మరి ఇంకేదైనా కుటుంబీకులు ఏర్పాటు చేసుకుంటారు. అవకాశం ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వండి, తప్పులేదు. బయట ఎవరైనా ఆదరణ సభ, డబ్బులు ఇవ్వండి, రండి, భోజనాలు పెడదాం, ఇవి అవి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీరు బాయ్కాట్ చేయండి. అట్లాంటి వాళ్ళ వీడియోలు కూడా చూడకండి, అన్సబ్స్క్రైబ్ చేసేయండి. కనుక మనం ప్రభువు మనకి హీరో అండి, మనకి దేవుడు అండి, ప్రభు మనకి సృష్టికర్త అండి. యేసయ్య కంటే మనకి మరొకటి ఏది లేదండి. ఆయన్ని మనం గౌరవించుదాం, ఆయన మనం మహింపరుద్దాం. ప్రవీణ్ పగడాల గారు కూడా జీవించి ఉన్నప్పుడు యేసయ్య my king, నా రాజు, నా దేవుడు అని మహింపరిచాడు. ఇప్పుడు కొంతమంది పాపం తెలుసో తెలియకో అది ఇక ప్రవీణ్ పగడాల గారు రాజు అయిపోయాడు, కింగ్ అయిపోయాడు, ఇక ఈయన ప్రవీణ్ పగడాల గారు హీరో, ఆయన హీరో అన్నట్లుగా, లేకపోతే ఆయన ఒక సంచలనం. ఏంటండి పిచ్చి పిచ్చి మాటలు? మీరు ఫేమస్ కావటానికి ఆయన అడ్డం పెట్టుకొని పొగుడుతున్నట్టుగా నటిస్తున్నారు కొంతమంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. ప్రవీణ్ పగడాల గారు కూడా దేవుని బిడ్డ, that's all. మరీ అంత ఓవర్గా రియాక్ట్ కాకండి. మీరు రియాక్ట్ అవ్వాల్సిందేంటి? ఈ దాడులు, ఇలాంటి దాడులు మరొకసారి మరొకసారి క్రైస్తవ్యం మీద జరగకుండా, ఒకవేళ అది దాడి అని మనం భావిస్తే, ఈ యాక్సిడెంట్ అని భావించామనుకోండి, దానికి చేయగలిగింది ఏం లేదు. కనుక ఏది ఏమైనా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సైలెంట్గా ఉండండి. దీన్ని మరలా మరలా ఇక ఇష్యూ చేయకండి, రెచ్చగొట్టకండి ప్రజల్ని. మీడియాలో ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారండి దీన్ని రెచ్చగొట్టే పనిలో ఇంకా ఇంకా సాగదీయాలని. సో ఇది చాలా తప్పు, తప్పు, తప్పు. యేసయ్యని హీరో చేయండి.
యేసయ్య వాక్యాన్ని గళమెత్తి చాటండి, యేసురాజును పొగడండి, ఆయన్ని స్తుతించండి. చేయాల్సిన పని చేయకుండా స్వార్థ బుద్ధితో కొంతమంది ఈ ఇష్యూని అడ్డం పెట్టుకొని లాభాపేక్ష పొందుతున్నారు. క్రైస్తవ సమాజానికి ఇది ఒక హెచ్చరిక. మరొక సోదరుడు జైలుకి వెళ్ళి వచ్చాడు. ఎందుకు వెళ్ళి వచ్చాడండి? ఎందుకు, ఏం జరిగిందండి? మీకు తెలుసు. నోరు జాగ్రత్తగా లేకపోతే, నోరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే, క్రైస్తవులయ్యుండి క్రైస్తవ్యాన్ని మరిచిపోయి దిగజారి మాట్లాడితే జైలు శిక్ష ఎవరికైనా తప్పదు, జైలుకి వెళ్ళడం తప్పదు. వాళ్ళ మీద నేను ఇప్పుడు ఏదో ద్వేషపూరితంగా చెప్తున్నానని భావించొద్దు. నేను సత్యం చెప్తున్నా. నా మాటలు కొంచెం మందికి నొప్పి కలిగించవచ్చు, I don't care. నోరు కరెక్ట్గా ఉంటే మనం జైలుకి వెళ్ళాల్సిన పనే లేదు. మన నోటిని అదుపు చేసుకోవాలి. అసలు వాక్య విరుద్ధం. తన నోటిని స్వాధీనపరుచుకోవాలి, తన నాలుకను భద్రం చేసుకోవాలి, తన మనసును అణుచుకోవాలి. ఇది Bible బోధిస్తుంది. ఏదో ఫేమస్ అవ్వడానికి, పేరు తెచ్చుకోవటానికి జైలుకి వెళ్తా అని నోరు ఇష్టం వచ్చినట్లు పడేస్తే మరి ఇట్లాగ ఉంటుంది పరిస్థితి. వాళ్ళ వైపు వాళ్ళకి ఏదో సానుభూతి చూపించాల్సిన అవసరమే లేదు నన్ను అడిగితే. కొంతమంది వాంటెడ్గా కావాలనే చేస్తున్నారు ఇట్లాంటివి. వాళ్ళకి మనం జాలి చూపడం ఏంటండి? సినిమాలో నటించేవాళ్ళు లేదా యాక్టింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ మధ్య వీళ్ళు వచ్చేసి, ఓ నేను హీరోని, నేను వీరుణ్ణి, నేను సూర్యుడిని, క్రైస్తాన్ని పొడి చేస్తా, క్రైస్తాన్ని ఏంటండి వీళ్ళు చేసేది? నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు భారంగా ప్రార్థన చేసేవాళ్ళు, భక్తిగా జీవించేవాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు మన Telugu రాష్ట్రాల్లో. వారు మాట్లాడరే. కనుక ఈ చిన్న చిన్న పిల్ల బచ్చాలందరూ కూడా వచ్చి సోషల్ మీడియాలో గబ్బుగబ్బు చేస్తూ క్రైస్తవ్యాన్ని దిగజార్చే పనులు చేస్తున్నారు. ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. నేను ప్రేమతో హెచ్చరిస్తున్నా. ఇందులో నాకు వచ్చే లాభం ఏమి లేదు. అర్థమైందా? క్రైస్తవ సమాజాన్ని జాగృతి చేయడమే నా ఉద్దేశం. టోటల్గా కర్నూలులో జరిగినటువంటి ఈ దారుణం, కర్నూలులో జరిగినటువంటి చర్చి విధ్వంసం చాలా మరి అధికారులు కొమ్మక్కైపోయి మతోన్మాదులతో చేతులు కలిపి ఏమండి ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డారా అని నేను భావించాల్సి వస్తుంది. ఇది చాలా దుఃఖకరం, చాలా బాధాకరం. ఆ వీడియోలు చూడండి, తర్వాత మీరు కామెంట్ కూడా వ్రాయండి. ఆ వీడియో కూడా మీకు ప్లే చేసి చూపిస్తానండి. అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో ఉన్నటువంటి ఒక సోదరుడు మాట్లాడిన మాటలు కూడా మీకు వినిపిస్తా, సరేనా? Thank you, God bless you.
చర్చిలను ధ్వంసం, చర్చిని ధ్వంసం చేస్తున్నారు. ఇది ఒక చర్చి. ఈ చర్చిని దాడి చేసి పోలీసులు, దగ్గరుండి పోలీసులు జేసీ పెట్టి కూలగొట్టిస్తున్నారు. ఇది చర్చిలో జరుగుతున్నటువంటి తతంగంగా చూడండి ఎంత దూరంగా జేసీబీ. మీకు ఇంకో వీడియో కూడా పెడతాను. ఒక బ్రదర్ని ఎట్లా కొడుతున్నారు పోలీసు వాళ్ళు, మరి వాళ్ళు చేసిన ద్రోహం ఏంది? ఇగో చూడండి ఎంతగానో ఒక చర్చి కోసం వాళ్ళు కొడుతున్నారు చూడండి. క్రైస్తవ సమాజమా, మీకోసం నేను చెప్తున్నాను చూడండి. ప్రశ్నిస్తే, మాట్లాడితే, వాళ్ళని ఎట్లా కొడుతున్నారు చూడండి, ఎంత దారుణం కొడుతున్నారు అండి, బట్టలు చినిగిపోయే విధంగా కొడుతున్నారు. మరి ఇప్పుడైనా నాకేం కాదు, నేను బాగున్నా కదా, నేను సేఫ్గా ఉన్నా కదా, నేను ఎక్కడో ఉన్నా కదా, నా దగ్గరికి ఎవరు రావట్లేదు కదా, నేను చాలా బాగున్నా కదా అనుకుంటే మీరు పొరపాటే. రేపొద్దున మీ మీద కూడా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. తప్పకుండా మీ అందరిపైన దాడులు జరుగుతాయి, ప్రతి చర్చిల మీద దాడులు జరుగుతాయి. రాసి పెట్టుకోండి, వీడియోలు షేర్ చేసుకోండి. ప్రతి చర్చిల మీద దాడులు జరుగుతాయి. చర్చికి వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద దాడులు జరుగుతాయి, భయంకర దాడులు జరుగుతాయి. మణిపూర్లో జరిగిన సంఘటనలు Telugu రాష్ట్రాల్లో జరిగిన ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇక్కడ మనువాదం నడుస్తుంది. మణిపూర్లో జరిగినటువంటి సంఘటనలు ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డల మీద జరిగిన ఆశ్చర్యపోనవసరం లేదు. Bible పట్టుకున్నటువంటి ఎవరినైనా కూడా ఇబ్బందులకు గురి చేస్తారు. ప్రవీణ్, అవి Bible, భగవద్గీత అవన్నీ తీసుకుంటారు. ఎంత దారుణం అంటే అంత దారుణం, ఎంత భయంకరం అంటే అంత భయంకరం, ఎంత పెద్ద కుట్ర అంటే అంత పెద్ద కుట్ర. చూడండి ఎంత దారుణంగా కొడుతున్నారు, ఎంత దారుణంగా వాళ్ళు చేస్తున్నది ఏంటి? చర్చిని కాపాడడం కోసం. చర్చి మీద దాడి చేస్తే, దాడి చేసినందుకు, ఆ చర్చిని కూలగొడుతున్నందుకు వాళ్ళందరూ ప్రొటెక్షన్గా నిలబడితే వాళ్ళను పోలీసు వాళ్ళు ఇష్టానుసారంగా కొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూపించేటువంటి వీడియో చూడండి. నా క్రైస్తవ సమాజమా, ఒక పక్కన ప్రవీణ్ పగడాల గారిని చంపేసిన తర్వాత, ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ మాట్లాడే గొంతుకొని కూడా జైల్లో వేసి ఆయన ఇబ్బందులకు గురి చేస్తున్నారు అజయ్ బాబు గారిని. ఇదే Bible సాక్షిగా చెప్తున్నాను. మీరు Bible పట్టుకున్న వాళ్ళైతే, Bible చదివే వాళ్ళైతే నేను చెప్పే వీడియోలన్నీ షేర్ చేసుకోండి, నిలబడండి. ఈ Bible కోసమే మీరు ఎంతగానో తపన పడుతున్నారు. ఈ Bible కోసమే మీరు ఏ విధంగా అయితే మీ జీవితాన్ని దారపోశారు, ఈ Bible కోసమే క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దేవుణ్ణి నిజమైన దేవుడని మీరు నమ్మిల్లు కాబట్టి ఈ Bible సాక్షిగా మీరు బయటికి రండి, నిలబడండి. ఆత్మగౌరవ పోరాటం ఇక్కడ జరుగుతుంది. ఆత్మగౌరవ పోరాటంలో వందలాది మంది నకిలీ పాస్టర్లు పుట్టుకొస్తారు, వందలాది మంది నకిలీ పాస్టర్లు మీ మీద దాడులు చేస్తారు, వందలాది మంది మీ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తారు, వందలాది మంది నిజంగా మనువాదము. ఇవాళ Bible పట్టుకున్నటువంటి ప్రతి ఆడబిడ్డ మీద, ప్రతి పాస్టర్ పైన, ప్రతి సోదరుడి పైన భయంకరంగా దాడులు చేస్తారు, భయంకరంగా ఇబ్బందులకు గురి చేస్తారు, భయంకరంగా అవమానం చేస్తారు. రాసి పెట్టుకోండి, నేను సమాధానంగా Bible పట్టుకొని చెప్తున్నాను. దానికి నిదర్శనమే ఇక్కడ వీడియో. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను. చాలా పెద్ద కుట్రలు చేస్తున్నారు, భయంకరమైనటువంటి కుట్రలు చేస్తున్నారు. నేను పరిశుద్ధ పవిత్రమైనటువంటి గ్రంథాన్ని పట్టుకొని చెప్తున్నాను, Bible సాక్షి చెప్తున్నాను. చాలా పెద్ద కుట్ర జరుగుతుంది Telugu రాష్ట్రాల్లో, చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ కుట్ర చాలా మంది పాస్టర్లకు అందరూ తెలుసు. మరి ఎందుకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాదు. చాలా మంది పాస్టర్లకు తెలుసు, చాలా మంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప ప్రసంగాలు చెప్పేటువంటి గొప్ప గొప్ప మినిస్ట్రీస్ నడిపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ ఎంత తప్పుడు మార్గంలో వెళ్తున్నారంటే Bible ని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించడం అంటే మీ అందరూ బయటికి రండి. ఇవాళ దేవుడే దేవుడి సాక్షిగా చర్చిలో ఏదైతే దేవుడి గురించి చెప్తారో ఆ దేవుణ్ణి హేళన చేస్తుంటే, అవమానం చేస్తుంటే మీరు ఇంకా కూడా మౌనంగా ఉంటే ఎవరికి నిదర్శనము? నేను Bible పట్టుకొని చెప్తున్నాను, ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉంటే దాడులు చేస్తున్నా. ఇక్కడ చూడండి ఎట్లా కొడుతున్నారు చూడండి, ఇంకో సౌండ్ ఇక్కడ చూడండి ఎంత దారుణంగా కొడుతున్నారో, గొంతుకలు నొక్కుతున్నారు, ఎంత బాధాకరమో చూడండి. ఇది ఉన్నటువంటి చర్చిల మీద స్టార్ట్ అయినటువంటి మతోన్మాదం, మనువాదం స్టార్ట్ అయింది. ఎంత భయంకరంగా ఇబ్బందులు గురి చేస్తున్నారో, చర్చిలు ఎంత దారుణంగా ధ్వంసం చేస్తున్నారో ఇది మీకు చూపిస్తున్నాను. దీంతో పాటు ఆ బ్రదర్ కూడా లైవ్లో ఉన్నాడు. ఆ బ్రదర్ కూడా ప్రశ్నించిండు. ఇగో ఇవరకు మేము చెప్పడం జరిగింది. బ్రదర్ అసలు ఏం జరిగింది, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఎందుకు దాడి చేసిళ్ళు, చర్చి మీద దాడి చేసి ధ్వంసం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అంతమంది పోలీసులు ఎందుకోసం వచ్చారు, అసలు జరిగినటువంటి సత్యము అన్యాయము ఏదైనా ఓపెన్ చెప్పండి, మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
ఓకే ఓకే బ్రదర్, ఏం జరిగిందంటే మరి హైవే స్థలానికని లాక్కోవడానికి వచ్చారు. అది కోర్టుకేసాము.
ఓకే.
కోర్టు కేస్తే అది కోర్టులో కేసు నడుస్తుంది. ఇప్పుడు కోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాతనే అధికారులు చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళకు తెలిసి ఉంటది.
చెప్పండి.
అయినా కోర్టు తీర్పును వ్యతిరేకించి కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు వచ్చి మరి దౌర్జన్యంగా చర్చిలో ఉన్న విశ్వాసం కొట్టడము, మీ అంత తేలుస్తానని మాట్లాడడము, వీడియోలు తీసుకోవడము, కేసు కడతానని వెళ్ళడము, అంతా ఇదేదో ఒక కుట్రలా ఉంది.
ఓకే.
అసలు మమ్మల్ని అక్కడ నిలవనిస్తలేరు, ఉండనిస్తలేరు. మరి పాస్టర్ గారి మీదకి ఎన్నో నిందలు మోపుతున్నారు సిఐ గారు, వీళ్ళు వచ్చి ఎస్ఐ గారు.
ఏమని నిందలు మోపుతున్నారు?
ఆయన దాక్కున్నాడంట, భయపడినాడంట, అసలు వ్యక్తి ఆయనేనంట.
చూడండి, ఇవరకు నేను లైవ్లో చెప్పిన కదా, పాస్టర్ల మీద ఏ విధమైన కుట్రలు చేస్తారో, మీ చర్చికి వచ్చే వాళ్ళతోనే కేసులు పెట్టిస్తారు. ఎంత భయంకరంగా. నేను మార్నింగ్ లైవ్లో నేను అదే చెప్పాను, ఎవరిదాకా అదే చెప్పాను. ఈ బ్రదర్ చెప్తున్నాడు, లైవ్ల ద్వారా చెప్తున్నాడు ఆ బ్రదర్. చెప్పండి ఇంకేం ఏం జరిగిందో.
3 టైమ్స్ వచ్చింది collector, ladies collector 3 times వచ్చింది.
okay.
మరి మేమేమో హైకోర్టు కేసాం, ఇక్కడ కూడా కాదు వేసింది, హైకోర్టు కేసాం. హైకోర్టులో ఇంకా తీర్పు రాలేదు, వాయిదాలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టులో కూడా నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు కలెక్టర్ అనే వ్యక్తి, లా చదువుకునే వ్యక్తులు ఇంతమంది ఉన్నారు. రాజ్యాంగం మేరకు రాజ్యాంగం చదువుకున్నారు కదా, ఏం రాసినా తెలియదా? ఆ డ్యూటీలు చేస్తున్నారు, యూనిఫామ్లు ధరించుకున్నారు. ఇప్పుడు కలెక్టర్లు అధికారుల ప్రెజర్ మీదకు ఇట్లా చర్చిల మీదకి వచ్చి దాడి చేయడము, మేము ఏం చేస్తామో మాకు తెలుసు, మీరెంత మాకని. మేము ఇంతమంది 100 మంది విశ్వాసులు ఉండగా అక్కడ 4000 మంది ఆరాధనకు వస్తారు.
వాళ్ళందరూ కాదని మేము ఏం చేయాలో అది చేస్తాము అని ఒకటేసారి 5-6 పోక్లింగ్లు వేసుకొని పోలీసు బృందాన్ని వేసుకొని వచ్చి మమ్మల్ని భయపీయడము, కొట్టడము, నోటికొచ్చినట్టు తిట్టడము. ఆయన CEO మరి ఎందుకు వర్క్ చేస్తున్నాడు మనకైతే తెలియదు.
ఓకే, ఏమనిపించింది నీకు? ఏమనిపించింది అన్న విజయ్ అన్న? ఏమనిపించింది నీకు?
ఏమనిపించడం అంటే ఇంత మరి ఇంత ఉన్నదా ఈ ప్రభుత్వం మారిన తర్వాత క్రైస్తవుల పైన ఇన్ని దాడులు ఉంటే తట్టుకోలేం కదన్నా.
చాలా బాధాకరం.
ఎన్ని రోజులను పోరాడతాము? వస్తున్నారు, కొడుతున్నారు, పోతా ఉన్నారు.
చూడండి, ఒక బ్రదర్ బాధ చూడండి, ఒక క్రైస్తవ బిడ్డ బాధ చూడండి. ఆ చర్చిలో ధ్వంసం చేసే క్రమంలో అడ్డుకున్నటువంటి ఎంత దారుణంగా కొట్టిలో చూడండి, ఎంత అవహేళన, ఎంత భయంకరంగా నిందలేస్తున్నారో చూడండి. పాస్టర్ల మీద కూడా మీ మీద నిందలేస్తారు, వందలాది మంది నిందలేస్తారు, మిమ్మల్ని అందరూ జైలుకు పంపిస్తారు. ప్రశ్నించే గొంతుకులను అందరినీ ఎవరైతే ప్రశ్నించినా వాళ్ళందరినీ ఇబ్బందులు గురి చేస్తారు.
సంఘం మీద కేసు కడతామని వెళ్ళిపోయాడు ఆయన.
ఆ సంఘం మీద కేసు కడతారట.
ఖచ్చితంగా కేసు కట్టే పోర్షన్ కలెక్టర్ చెప్పేసింది, మీరు కోర్టులో నడుస్తున్న మాకు ఇది మాకు కావాలి, నేను స్పెషల్ ఫోర్స్ తీసుకొని వస్తాను.
చూడండి, కలెక్టర్లకు ఎవరిచ్చారు, ఎస్పీలకు ఎవరిచ్చారు, పోలీసులకు ఎవరిచ్చారు, ఏం జరుగుతుంది, ఎటు పోయింది, ఎక్కడ అయిపోతుంది? న్యాయం చేయాల్సినటువంటి జిల్లా కలెక్టర్లు, న్యాయం చేయాల్సిన పోలీస్ అధికారులే ఇవాళ ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని మోస్తే క్రైస్తవుల పరిస్థితి ఏం కావాలి? ఇక ఇప్పుడు నువ్వు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు అన్న క్రైస్తవ సమాజానికి ఇప్పుడున్నటువంటి సందర్భంలో ప్రవీణ్ పగడాల విషయంలో ఏ విధంగా నువ్వు చెప్పాలనుకుంటున్నావు? మీకోసం ఫైట్ చేస్తున్నటువంటి జేబీటీ గురించి నువ్వు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి.
ఏం చెప్పాలనుకుంటున్నానంటే మనకు న్యాయం కావాలి, క్రైస్తవులైన మనకు న్యాయం జరగాలి. ఇప్పుడు న్యాయం కోసం మనం ముందుకెళ్తే ముందుకెళ్ళిన నోరును మూసేస్తుంది,
ఓకే,
అణిచివేస్తుంది. ఇప్పుడు ఎత్తి మాట్లాడిన గొంతు కనపడట్లేదు, తీసుకుపోతున్నారు, ఎక్కడ పెడుతున్నారో తెలీదు, జైళ్ళలో పెడుతున్నారు, ఇప్పుడు అప్పుడు అని రిమాండ్ అంటున్నారు, ఎవరికి ఎవరు తెలియట్లేదు. ఒక సేవకుని నిర్ధారంగా అన్ని సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఒక్క ఎంక్వైరీ కూడా ముందుకు రాలేదు ఇంతవరకు.
ఓకే ఓకే,
పోస్ట్ మార్టం రిపోర్ట్ అని వచ్చిందన్న
రాలేదు. అవును.
రాలేదు. ఎందుకు రాలేదు? అక్కడే అర్థమైపోతుంది కదా మనకు.
ఓకే.
ఎందుకంటే మనం క్రైస్తవులుగా హిందువులాగా కొట్టడము, తిట్టడము, నరకడము మనకు రాదు. మనం ప్రభు ప్రేమను బట్టి ముందుకు కొనసాగుతాం కాబట్టి మన గొంతును నొక్కాలని చూస్తా ఉన్నారు.
ఇప్పుడు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, ఇంకెన్ని రోజులు ఉంటారు? అదే విధంగా ఉంటారు అనుకుంటే ఇంకా ఇప్పుడు కూడా ఒక చర్చిలన్నీ ధ్వంసం చేస్తామని సుగుణాకర్ కూడా చెప్తున్నాడు. చర్చిలను ధ్వంసం చేస్తే ఏ చర్చి కూడా ఉండని అని చెప్తున్నారు. దానికి ఏం సంబంధం? మేము మౌనంగా ఉంటే మీ న్యాయం జరుగుతా. పోలీసులతో ఎందుకు ఫైట్ చేశారు మీరు? పోలీసులు అంతా విచక్షణరహితం కొడుతుంటే ఏ చట్టాలు ఏవి కూడా మీకు పనికిరాలే కదా.
లేదు లేదు, ఏ చట్టము ఏరియా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరిని అడిగినాము, ఎవరు కూడా సహకారానికి ముందుకు రాలేదు.
చూడండి ఎంత ఘోరమో పాపం. వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ రాజకీయ నాయకుల దగ్గర మొరపెట్టుకున్నారు. 4000 మంది ఆ చర్చికి వచ్చేటువంటి చర్చిలో 100 మంది తిరగబడ్డారు.
విజయవాడకు పోయి అన్న, విజయవాడకు సీఎం దగ్గర కూడా ఇది తీసుకుపోయేసిన.
సీఎం దగ్గర కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాలంట. చూడండి న్యాయం ఎట్లుందో.
ఎక్కడ లేదు, ఎక్కడ న్యాయం లేదు. ఎస్ఐ కూడా చర్చికి ఆరాధనకు వస్తాడు. ఆయన కూడా నేను ఏం చేయలేను, నాకు అధికారుల ప్రెజర్ ఉందని ఆయన అంటున్నాడు.
చూడండి ఎంత ఘోరము
ఇంకా మేము ఎవరిని అడగాలన్నా చెప్పండి, మీరన్నా చెప్పండి న్యాయం
అన్న. Thank you Vijay అన్న, Thank you, thank you అన్న, ధన్యవాదాలు మీకు.
అన్న. ఓకే ఓకేనా, thank you.
చూడండి పాపం ఆ బ్రదరు ఎంత బాధపడుతున్నాడో, ఆ బ్రదరు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఆ బ్రదరు ఎంత మొరపెట్టుకున్నారో. దయచేసి నేను చెప్తున్నాను, మీ అందరూ స్ట్రాంగ్గా నిలబడండి. నాకు ఓపిక కూడా లేదు, అయినా నేను చెప్తున్నాను, మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. క్రైస్తవ సమాజం ప్రమాదంలో ఉంది, క్రైస్తవ సమాజాన్ని కాపాడుకుందాం. క్రైస్తవ సమాజంలో నుండి చాలామంది ఇబ్బందులకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. క్రైస్తవ సమాజం కోసం మీరు అండగా నిలబడండి, దయచేసి మీరు నిలబడండి. మీకు చేతులు జోడించి చెప్తున్నాను, శ్రమల దినంగా చెప్తున్నాను, మీకోసం చాలా కష్టపడుతున్నాను. క్రైస్తవ సమాజంలో నుండి అందరినీ చాలా చాలా భయంకరమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అండగా నిలబడండి. ఆత్మగౌరవ పోరాటానికి మీరందరూ ఓ సైనికులాగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఆ సైన్యం కింద ప్రశ్నిద్దాం. ఒక్కరు పోతే న్యాయం జరగదు, 100 మంది పోతే న్యాయం జరుగుతుంది. 100 మంది నిజంగా ఒకే సమస్య మీద ప్రశ్నిస్తే తప్పకుండా ప్రభుత్వాలు దిగి వస్తాయి.